Let's make dhaba chicken curry. So ఇది వచ్చేసి పాకిస్తానీ దాబా Chicken curry recipe అనమాట. సో నా మోడిఫికేషన్స్ తోటి ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, రెసిపీ మొత్తం అర్థమవుతుంది. సో ఫస్ట్ దీనికి ఒక మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. సో అల్లం, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు అండ్ వెల్లుల్లి వేసేసి పేస్ట్ చేసేసుకోవాలి. సో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో పేస్ట్ యాడ్ చేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని డైరెక్ట్ గా చికెన్ ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చికెన్ కొద్దిగా ఒక టూ మినిట్స్ సాటే చేసిన తర్వాత ఇందులో కొద్దిగా పచ్చిమిరపకాయలు అండ్ అలాగే కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫస్ట్ ఫ్రై చేయకూడదు, ఇందులో మేజర్ చేంజ్ ఇదే అనమాట. సో యాక్చువల్ గా ఇందులో ఏంటంటే మసాలాస్ అనేవి డ్రై మసాలాస్ యాడ్ చేసుకోవచ్చు, ధనియా, జీరా అండ్ ఇవన్నీ పౌడర్స్ చేసుకోవచ్చు. కానీ నేను దాని బదులు పేస్ట్ లోనే యాడ్ చేసేసి డ్రై మసాలా కాకుండా ఇలా పేస్ట్ చేసి వేసాను అనమాట. So this is my modification, కానీ టేస్ట్ మాత్రం same as it is Pakistani dhaba chicken curry లానే ఉంటుంది. సో ఇలా కొద్దిసేపు ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం సరిపడా కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. కారం, ఉప్పు ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాం, ముందు వేసుకోలేదు మనం. అండ్ తర్వాత చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుని మంచిగా సాటే చేసేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. సో అవి మనం వేసుకున్న కారం అనేది మాడకుండా ఉండడానికి సైడ్ గా కొద్దిగా ఒక వన్ స్పూన్ ఆఫ్ వాటర్ అట్లా యాడ్ చేసి మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇంకొంచెం సేపు అది ఉడికిన తర్వాత అందులో వన్ స్పూన్ ఆఫ్ కర్డ్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే కర్డ్ తో పాటు ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. బట్ అయినా కూడా కర్డ్ మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి దాంతో సరిపోయింది అనమాట. సో ఫైనల్ గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్ గా కొత్తిమీర యాడ్ చేసేసుకుని తినేయడమే. కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక నచ్చితే please do comment also, like, share and also subscribe to my channel. See in the next video. Until take care, bye.